అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారం చేసే మీకు కూడా నమస్కారం. ఇందో విషయం తెలుసుకుందాం. మాది మన ప్రణాళిక అనేది అన్ని పండుగలు చేస్తున్నారు, అన్ని చూస్తారు. అందుకే నా యొక్క వ్యూవర్స్ కోరిక మేరకు ఈ రోజున పల్లె పల్లె తెలంగాణలో జరిగేది ప్రచారం అంట. చూద్దాం, దానిలోకి వెళ్ళిపోదాం. ఇలా ఏం ప్రచారం ఏందో తెలుసుకుందాం అండి. ఏం పేరు మీ పేరు?
యనమల సావిత్రి.
మీ పేరు?
యనమల శైలజ.
మీ పేరు?
షేక్ రిజ్వానా.
ఏంది మరి ప్రచారం?
సర్పంచి.
ఏ సర్పంచ్?
సర్పంచి సర్పంచి గెలవడానికి ప్రచారం చేస్తున్నాం.
Very good. సర్పంచ్గా గెలవడానికి ప్రచారం చేస్తున్నావా? అంటే ఏది, ఏ పార్టీ బలపరిచింది?
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్, అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిందా? ఏం గుర్తు?
కత్తెర గుర్తు.
ఏం గుర్తు?
కత్తెర గుర్తు.
మీ అందరు ప్రచారానికి వచ్చారా? సరే, మరి మీరు చేసే సేవలు ఎందుకు ఈ గ్రామానికి?
గ్రామానికి
ఏ అభివృద్ధి చేయాలనుకుంటారు?
ప్రతి ఒక్కటి ఏదైనా మేడం ఏది చెప్తే అదే నేను ఊరుకు నేను రుణపడి ఉంటా.
అంతేనా? ఓకే, ఊరుకు రుణపడి ఉంటాం, ఊరు వాళ్ళు మీకు రుణపడాలి.
రుణపడాలి. ఇప్పుడు నన్ను గెలిపిస్తే ఐదు సంవత్సరాలు నేను వాళ్ళకి రుణపడి ఉంటా.
ఓకే, అయితే ఏంది ఈ ఒక ఓటు హక్కు నీకు ఎప్పటి నుంచి వచ్చింది?
నాకు ఓటు హక్కు వచ్చి కనీసం ముప్పై సంవత్సరాలు అవుతుంది.
అంటే నీకు నలభై ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే వెరీ గుడ్ అండి. మన ప్రజాస్వామిక వ్యవస్థలో రాజ్యాంగం ఇచ్చిన అంబేద్కర్ గారి యొక్క ఆత్మశాంతిగా ఇలాంటి ఓటు హక్కుతోని ఇలాంటి ఒక అధికారిక పార్టీ రావాలనే ఉద్దేశంతో వీళ్ళ యొక్క బలపడుతున్నారు. ఆ భగవంతుని సన్నిధిలో ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోని మన ఊరు బాగుపడాలంటే మీ యొక్క లక్ష్య సాధన, అంతేనా? ఓకే, thank you అండి. కష్టించండి, శ్రమించండి. మీ అందరికీ ఆల్ the best. Okay, చూద్దాం కొంచెం వీడియో. దాదాపు ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ స్టార్ట్ అయింది. ఇది గోపాలగిరి గ్రామ స్థానిక ఎలక్షన్లు, వార్డు మెంబర్లు మరియు ఒక సర్పంచ్ యొక్క కౌంటింగ్ స్టార్ట్. వీరండి.
అన్నా.
ఏ వద్దు, ఏ వద్దు. బాబాయ్ అబ్బా.
నేను గెలిచిన
సీను సీను కాంగ్రెస్.
అని చేసుకుని బయటికి వెళ్ళాలి అప్పుడు.
ఒరే ఎక్కడ
జై కాంగ్రెస్.
ఆరు నాలుగు.
ఒక ఇంటర్.
కొద్దిగా దగ్గర రండి. అందరికీ నమస్కారం. మా ఊరు మా ప్రణా ప్రణాళిక మా సుశ్రుత ఫౌండేషన్ అంటే మా స్థానిక ఎలక్షన్లు దాదాపుగా సర్పంచ్ ఎలక్షన్లు, గ్రామ వార్డు మెంబర్స్, అంతేకాకుండా వాళ్ళ ఎలక్షన్లు జరిగిన యొక్క ఉద్దేశంతో మరి ఈ రోజున ఇలా విజయోత్సవాలు ఏం జరుగుతున్నారు, ఏం కథ అడుగుతాం. అంటే ఏంటిది ఈ రోజు జరిగింది మీది?
అందరికీ నమస్కారం అండి. స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా రెండో విడతలో మా గ్రామంలో కూడా రెండో విడతలో ఈరోజు మొన్న అంటే ఈరోజు సర్పంచ్కు వార్డు మెంబర్లకు ఎన్నికలు నిర్వహించడం జరిగింది.
ఓకే మాట్లాడు.
ఆ ఎలక్షన్లో భాగంగా మా గ్రామంలో మేమందరం కూడా అనుకున్నటువంటి వ్యక్తి, ఈ ఊరు ఊరు కోసం ఊరు బాగు కోసం కష్టపడాలనుకున్నటువంటి వ్యక్తి యనమల శ్రీనివాస్ గారు విజయం సాధించిన సందర్భంగా ప్రజలందరూ ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అందరూ కూడా హర్షధ్వానాలతోటి ఆనందోత్సవాలతోటి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ఈ సందర్భంగా గోపాలగిరి గ్రామ ప్రజలందరికీ గోపాలగిరి ప్రజలందరికీ అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అమ్మలకు, తాతలకు, అక్కలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, వదినలకు ప్రతి ఒక్కరికి కూడా యనమల వారి కుటుంబాల తరపున, మా కుటుంబం తరపున ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మాకు అంతకంటే ఎక్కువ మా యనమల వారి కంటే కూడా ఎక్కువగా మా కోసం, మా అన్న కోసం కష్టపడ్డటువంటి ధర్మారపు వాళ్ళు అందరూ కూడా అందరూ కూడా ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడి మా అన్న విజయం కోసం కష్టపడ్డటువంటి గోపాలగిరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు, ధర్మారపోళ్ళకు, చింతకుంట్లోళ్లకు, అంటే నాకు చాలా తక్కువ సంబంధాలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ధర్మారపు
ఈ రోజు నుంచోటి ఈ గ్రామంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరంకుశత్వం అనేది ఉండదు. ప్రజాపాలన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రజాపాలన ఈ రా ఈ ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే అమలవుతా ఉందో ఈ గోపాలగిరి గ్రామంలో కూడా అదే పద్ధతిలో అమలవుతా ఉందని చెప్పి ఖచ్చితంగా హామీ ఇస్తా ఉన్నాం.
వాస్తవేనా? వాస్తవేనా లక్ష్మణు?
మా మామతో ఒక ఇంటర్వ్యూది.
Okay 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 thank you. అరే నువ్వు అడ్డం పోకురా లేరా? ఓకే ఆగమ్మా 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 ఒకరి. Okay thank you. Okay thank you. మరి మీ మీ పార్టీ అధ్యక్షులు ఎవరు? మరే మీ పార్టీ అధ్యక్షులు ఎవరు? లక్ష్మణ్ చెప్పు, నీ ఒక అభిప్రాయం చెప్పు. ఒక నిమిషం, లక్ష్మణ్ తోని కూడా తీసుకుంటాను, చెప్పండి.
నేను మా గ్రామానికి అధ్యక్షత వహించి మా గ్రామానికి సర్పంచ్ క్యాండిడేట్గా టికెట్ ఇచ్చిన సావిత్రిని గెలిపించి ఘన విజయంగా రెండు వందల ఓట్లతో గెలిపించాము.
అదేవిధంగా దుష్టశక్తులు ఎమ్మడి పడి వేటాడినా ఒంటరి పోరాటంతో గెలిపించానని నేను ఘన విజయంగా చెబుతున్న ఇంత జనంగా జనంతో. అంతేకాకుండా మేము ఎన్నో పనులు చేశామని చెప్పినా, నేను ఎన్నోసార్లు మీటింగ్లు జరిగినా ఒకటే చెప్పినా, మనకు పనులు చేసే వ్యక్తి కావాలా, లేకపోతే అమ్ముడు పోయే అమ్ముడు పోయిన వ్యక్తులు కొనుక్కొని బరిలో దింపిన వ్యక్తులు కావాలా, మనకెవరు కావాలో ఆలోచించండి జనాలని అందరినీ కోరడం జరిగింది. అదేవిధంగా నేను అనుకున్న విధంగా మా క్యాండిడేట్ గెలవడం జరిగింది. అంతేకాకుండా మేము చెప్పిన పనులు చేసి చేపిస్తామని భరోసా ఇచ్చాము. రోడ్డు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా రోడ్ మన గ్రామ పంచాయతీ కానీ, డ్వాక్రా మహిళా గ్రూప్ భవనం కానీ, క్రీడా భవనం కానీ అన్ని చేయిస్తామని భరోసాగా ఇచ్చి ముందుకొచ్చాము. అదేవిధంగా పోరాడి మా క్యాండిడేట్ను గెలిపించుకోవడం జరిగింది. మాతో పాటుగా మాతో ఉండి మమకంగా ఉండి మమ్మల్ని మోసం చేసి పక్కదారి బట్టి మాకు వెన్నుపోటు పొడిచిన క్యాండిడేట్లను ఏ విధంగా ఓడించాలో ఆలోచించుకొని అదే విధంగా ఓడించడం జరిగింది.
ఓకే ఓకే
మన ఊరి గ్రామ ప్రజలు మమ్మల్ని ఆదరించి ఆచరించి దీవించి ఘన విజయంగా గెలిపించినందుకు మీ అందరికీ శిరసు వంచి వందనం చేస్తున్నా. నేను గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉండి నేను గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉండి నాతో పాటు ఉపాధ్యక్షుడు ధర్మరపు మహేందరు, అదేవిధంగా నాతోటి సభ్యులంతా ఏకమై మేము ఒక వ్యక్తిని ఎన్నిక చేసుకొని ఆయనకు టిక్కెట్ ఇవ్వడం టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తిని గెలిపించుకుంటే మనకు మేడం పెట్టిన వ్యక్తిని గెలిపించుకుంటే మనకు అనుకున్న పనులు జరుగుతాయి. అదేవిధంగా యశస్వి రెడ్డి గారు వారి చొరవతో మనకు చూపబడిన వ్యక్తిని గెలిపించుకుంటే మనకు పనులు జరుగుతాయి, మీకు పింఛన్లు వస్తాయి. మీకు ఇంతవరకు మన గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పదిహేను ఇళ్ళు రావడం జరిగింది. అంతేకాకుండా అంతే అంతేకాకుండా మనకు రెండో విడత ఇండ్లు వస్తాయి, మూడో విడత ఇండ్లు వస్తాయని మేడం చెప్పడం జరిగింది, పింఛన్లు వస్తాయని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకు వితాంతులు విక వికలాంగులు ఇవ్వడం జరిగింది.
ఓకే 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 ఇప్పుడు ఇవన్నీ కానీ మిమ్మల్ని ఘన విజయం సాధించారు. మేడం మాట దక్కింది. ఏ మీకు మాట దక్కింది కదా. ఏ విషయాలు కానీ కన్న తండ్రి కన్నా కన్న కొడుకు కన్నా సేవ చేస్తే మీరు సిద్ధమేనా?
సిద్ధమే మేము.
నా యూట్యూబ్ సాక్ష్యం.
ఓకే, మేము భరోసాగా కానీ మరెందుకు కానీ
మీరు మాట తప్పినా మీరు మాట తప్పినా మాట తప్పినా.
అన్న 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 నేను చెప్తా, చంద్రమ్మ నేను చెప్తా. మేము అనుకున్న వదిన వదిన అనుకున్న విధంగా మేము అనుకున్న పనులు నిలబడి చేయిస్తామని మీ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. ఇదే విధంగా పనులు చేయకపోతే ఆత్మహత్య విస్మర తీర్మానం ఇస్తామని మేడంతో చెప్పాము. అంతేకాకుండా మేము గ్రామానికి గ్రామ పంచాయతీ నుండి ఎలాంటి పనులు చేయకపోయినా బహిష్కరించే అవకాశం మీ అందరికీ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Very good, thank you, thank you, thank you.
అందరికీ ధన్యవాదం.
మీ అందరికీ నమస్కారం. ఓకేనండి, ఓకే, జై హింద్. ఓకే ఓకే, ఎగురుతా కాసేపు బాగా ఎగురురా. ఎక్కడ సావని రాదు సత్య.
దేనికి వేసిన ఓటు?
కత్తెర గుర్తుకు నా ఓటు, మా అల్లుల్ని గెలిపించిన. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించిన. పో యునానిమస్ ఫుల్ ఫిల్.
అని ఈయన తిరిగి ఆహా.
పెట్టు పెట్టు.
ఆ.
నా కొడుకుకు నేను గెలిచిన నేను గెలిచిన నా కొడుకును గెలిపించుకున్నా, నేను పార్టీని గెలిపించుకున్నా, నేను ఎన్ని ఏదన్నా నా పార్టీ తరపు నుంచి నేను ఏదేం దేనికైనా సిద్ధంగా దేనికైనా సిద్ధంగా ఉంటా.
ఆ.
నా పార్టీ తరపు నుంచి నా కొడుకు కూడా మాకు అందరికి సహాయం చేయాలి, అన్నీ చేయాలి, అన్నీ అన్ని అనుకున్న మాట మీద నిలబడాలి, అనుకున్నవి అన్నీ చేయాలి, ఆయన ఆయన నిలబడాలి.
అనుకున్న మాట మీద నిలబడితే సంతోషం. నిలబడాలి, మనం కూడా ఆయన నిలబెట్టాలి.
ఆయన.
ఎక్కడ రారి?
గెలిచామంటే గెలిచాము, గెలిచామంటే గెలిచాము, గెలిచామంటే గెలిచాము.
ఏయ్.
చాలా చేసి గెలిచాము.
ఏ
కాంగ్రెస్ ఝాన్సమ్మ ఝాన్సమ్మ నాయకత్వం, యశస్వి రెడ్డి గారి నాయకత్వం, యశస్వి రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మీద మెరుపులు మీద తీయ.
అటు అడుపోరా, నువ్వు అడుపోరా, ఇటు తిరుగురా. అండి. ఇంకా ఈ యొక్క గోపాలగిరి సర్పంచ్ విజయోత్సవాల్లో ఇంకా ఏవో బంధుత్వాలు ఉన్నారట, గొప్ప గొప్ప గ్రామ పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా తెలుసుకుందాం. ఈ రోజు ఘన విజయంలో మీ యొక్క పాత్ర ఏంటిది?
కీలక పాత్ర మనదే.
కీలక పాత్ర, వెరీ గుడ్. కీలక పాత్రతో ఘన విజయం సాధించింది. మరి మీ ఆశయ సాధన ఏంటిది?
మా ఆశ సాధనం ఇప్పుడు మాకు కొత్తగా వచ్చినటువంటి సర్పంచ్ గారు మాకు చాలా పనులు ఉన్నాయి. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకోవాలి, కొత్త గ్రామ పంచాయతీ మాది. ఇండ్లు వచ్చేట్టున్నది. తర్వాత ముత్యాలమ్మ గుడి శిథిలావస్థలు ఉన్నది, మైసమ్మ గుడి కట్టాలి, బొడ్రాయి కూడా శిథిలావస్థ ఉన్నది. మా గ్రామానికి సంబంధించిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి మా గెలిచిన క్యాండిడేట్లు తీసుకొని మా ప్రియతమ నాయకురాలు డైనమిక్ లీడర్ మీరు ఎమ్మెల్యే యశస్వి రెడ్డి గారికి విన్నవించేది ఏమనగా, మేము మీరు ఏమని చెప్పారు ఎలక్షన్లో మా క్యాండిడేట్ని మేము సెలెక్ట్ చేసినాము, ఆ క్యాండిడేట్ని గెలిపించుకొని రండి, మీకేం కావాలో అడగండి అని చెప్పి మేము గెలిపించుకున్నాము.
ఓకే,
రేపు మా ఎమ్మెల్యేని కలుస్తున్నాము, మా పనులు అయితే అనే నమ్మకంగా మేము ఎమ్మెల్యే గారిని
వెరీ గుడ్, thank you అండి. మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిరాట, ఆ మాటను వీళ్ళు నిలుపుకున్నారు. అదే విధంగా మేడం గారు కూడా నిలుపుకోవాలి. ఓకే, అంతేనా? మీదేంది మీదేంటిది మీకు ఏం కావాలి ఇప్పుడు? గెలిచిన ఒక సాహిత్య శ్రీనివాసులు ఏం కావాలి మీకు?
మా చెల్లెలు, మా బామ్మలు.
ఆ, ఆ,
గెలిచిండ్రు, గ్రామానికి సేవ చేయాలి.
ఆ.
ఎమ్మెల్యే గారు అండదండలతో ఊరు డెవలపింగ్లో పాల్గొనాలి, ఊరు డెవలపింగ్ చేయాలి, బాగోగులన్నీ మంచిగా చూసుకోవాలి.
అంతేనా?
గెలిచినంత మాత్రాన ఉత్సవాలకు పోయి అది చేసేది కాదు, కరె అది చేసుకోవాలి.
కరెక్ట్ కాదు.
ఆ.
కానీ దానికంటే ఇది ఇది ఇంపార్టెంట్.
ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి.
అభివృ- అభివృద్ధి సాధించాలి.
అభివృద్ధి సాధించడమే కరెక్ట్.
గ్రామాభివృద్ధి మాకు ముఖ్యం.
ఓకే, చూడండి, ఇదండి సొంత లాభాల కన్నా గ్రామాభివృద్ధి గొప్ప ధ్యేయం అంటారు.
సొంత లాభాలు మాకు అవసరం లేదు. విలేజ్ సేవ మాకు కావాలి.
ఓకే, దాన్ని చూద్దామండి, ఆ భగవంతుని చూద్దాం.